పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలను విడనాడాలి, కుటుంబ విలువలను పోషించాలని చెప్పేసినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకోసం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పనిచేస్తూ ఉంది. అయితే 14 ఫిబ్రవరి అంటే అందరికీ సమాజంలో కేవలము వ్యాలంటైన్స్ డే అనేటటువంటి ఒక ముద్ర ఉంది. కానీ వాస్తవానికి 14 ఫిబ్రవరి 2019న కాశ్మీర్ రాష్ట్రంలో పుల్వామా దగ్గర భారతదేశ సైనికులపై ఉగ్రవాదులు చేసినటువంటి దాడిలో శత్రు యొక్క కుట్రలో వీరమరణం పొందినటువంటి 40 మంది అమరవీరులను స్మరిస్తూ సంస్మరణ దినోత్సవంగా వీర జవాన్ దివాస్ గా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈరోజు యువత మొత్తం కూడా ప్రేమ పేరుతో, విశృంఖలాల పేరుతో రోడ్లపై వచ్చి, పార్కులపై వచ్చేసి తిరగడం ఎంతైతే ఉందో దానికంటే ముఖ్యంగా ఈ దేశంలో ఈ ధర్మం కోసము, ఈ దేశం కోసము, ఈ భూమి కోసము కుటుంబాలను వదిలిపెట్టి బార్డర్లో సైనికులుగా సేవ చేసినటువంటి సైనికులు వీరమరణం పొందినటువంటి వారి త్యాగాలను గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి విద్యార్థి, యువకుడు భరతమాత సేవలో ధరించాలి, కుటుంబ విలువలను పరిరక్షించాలి. ఈరోజు తల్లిదండ్రులను మోసం చేస్తూ పార్కులలో, హోటల్స్లో, లేకపోతే రోడ్ల వెంబడి తిరిగి పిచ్చి పిచ్చి చేష్టలు చేయకుండా ఈరోజు కార్పొరేట్ సెక్టార్లో నిర్వహిస్తున్నటువంటి ఈవెంట్స్ లో, ఆన్లైన్ గేమింగ్ లో పాల్గొని డ్రగ్స్ కు లోనై, లేకపోతే మత్తు పదార్థాలకు లోనై తమ జీవితాలను నాశనం చేస్తున్నటువంటి స్థితి మనం చూసుకుంటున్నాము. షేక్ మస్తాన్ వలీ, జానీ బాషా అనేకమైనటువంటి ఎంతో మంది యువతులను ప్రేమ పేరుతో వంచించుకొని చూస్తా ఉన్నాము. బయటికి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాలంటీర్స్ డేను వ్యతిరేకించాలి. అదేవిధంగా దేశం కోసము, ధర్మం కోసము ప్రాణత్యాగం చేసినటువంటి వీర సైనికులను స్మరిస్తూ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు అందరూ కూడా దేశం కోసము దేశభక్తి కలిగి ఉండాలి, ధర్మాన్ని రక్షించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఫిబ్రవరి 14 అనేది వీర సైనికుల సంస్మరణ దినోత్సవంగా నిర్వహించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ సమాజానికి పిలుపునిస్తా ఉంది. అందులో భాగంగానే రేపు ఈ యొక్క కోటి అబీస్ చౌరస్తాలో వీర జవాన్లకు నివాళిగా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాము. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క భాగ్యనగర్లో మొదలుకుంటే జిల్లాలో కూడా ఈ యొక్క వీర జవాన్లను స్మరిస్తూ దేశం కోసం వారు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేస్తూ వారి యొక్క ఆశయాలను సాధించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పేసి యువతకు పిలుపునిస్తుంది. కేవలం వాలంటీర్స్ డే అంటే ప్రేమను అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనానికి ఏదైతే పోతున్నామో దానివల్ల కుటుంబ విలువలు పతనమైపోయి లవ్ జిహాద్లో కావచ్చు, లేకపోతే మత మార్పిడి వల్ల కావచ్చు, కుటుంబాలు మొత్తం చిన్నాభిన్నమైపోతున్నటువంటి విషయాలు మనం చూస్తా ఉన్నాం రోజు టీవీలలో, పేపర్లలో. అలాంటి సంఘటనలు విశ్వహిందూ పరిషత్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేయడం కోసమే మనమంతా కూడా కట్టుబడి ఉండాలని చెప్పేసి లక్ష్యాన్ని, ఒక సందేశాన్ని రేపు ఫిబ్రవరి 14న ఈ యొక్క దేశానికి, యువతకు అందించే విధంగా విశ్వహిందూ పరిషత్ కార్యాచరణ రూపొందించింది. కాబట్టి రేపు వాలంటీర్స్ డే కాదు, వీర అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా గుర్తుంచుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
भारत माता की जय। जय श्री राम।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
भारत माता की भारत మాతా की జై జవాన్।
జై। జై। జై కిసాన్।
జై జవాన్।
జై కిసాన్।
జై జవాన్।
జై కిసాన్।
జై జవాన్।
జై కిసాన్।
भारत माता की भारत మాతా की జై శ్రీరామ్।
జై। జై। జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జయకార్ కరో వీర బజరంగి।
హర హర మహాదేవ్।
జయకార్ కరో వీర బజరంగి।
హర హర మహాదేవ్।
జయకార్ కరో వీర బజరంగి।
హర హర మహాదేవ్।
भारत మాతా की भारत మాతా की జై శ్రీరామ్।
జై। జై। జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
భారత్ మాతా की
జై।